Pawan Kalyan ప్రకటన బాధపడ్డ Chiranjeevi. Jana sena party అధినేత తన సోదరుడు pawan kalyan ఇటీవల చేసిన ప్రకటనపై మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ నేత Chiranjeevi ఫీల్ అయ్యారని అంటున్నారు. అక్టోబర్ నెల నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని pawan kalyan ప్రకటించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆయన సినిమాలను పక్కన పెట్టనున్నారు. వారంలో 3 రోజులు రాజకీయాలకు సమయం కేటాయిస్తానని చెప్పారు. 2019 ఎన్నికల నాటికి ఆయన పూర్తిగా రాజకీయాలకు పరిమితమవుతారు. అలాగే సినిమాలకు దూరమవుతారు. తాను త్వరలో సినిమాలు తగ్గిస్తానని, ఖాళీ రోజుల్లోనే సినిమాలు చేస్తానని, అవసరమైతే సినిమాలు మానేస్తానని pawan kalyan ప్రకటించారు. ఈ ప్రకటనతో Chiranjeevi ఫీల్ అయ్యారని అంటున్నారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్కు Chiranjeevi ఓ సలహా ఇచ్చారని కూడా ప్రచారం సాగుతోంది. రాజకీయాలు తాను కూడా చూశానని, అయితే రాజకీయాల్లో ఉండాలో వద్దో తాను చెప్పనని, కానీ సినిమాలు మాత్రం మానుకోవద్దని తమ్ముడికి అన్నయ్య సలహా ఇచ్చినట్లు ప్రచారం సాగుతోంది. రాజకీయాలపైన ఆసక్తితో సినిమాలు మాత్రం మానవద్దని Chiranjeevi హితవు పలికారని తెలుస్తోంది. తాను కూడా ఒకప్పుడు ఇలాగే ఆలోచించానని, ఇప్పుడు మాత్రం అది తప్పుగా అనిపిస్తోందని Chiranjeevi వ్యాఖ్యానించినట్లుగా ప్రచారం సాగుతోంది.